SIT నోటీసులపై kcr సమాలోచనలు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు రావాలని నోటీసులు జారీ చేసిన SIT అధికారులు నందినగర్లోని kcr ఇంట్లో విచారిస్తామని తెలిపారు. అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో విచారించాలన్న kcr విజ్ఞప్తిని SIT తిరస్కరించింది. ఈ నేపథ్యంలో ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు చేరుకున్న మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు న్యాయవాదులతో kcr చర్చిస్తున్నారు. SIT నోటీసులపై kcr సమాలోచనలు చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు రావాలని నోటీసులు జారీ చేసిన SIT అధికారులు నందినగర్లోని kcr ఇంట్లో విచారిస్తామని తెలిపారు. అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో విచారించాలన్న kcr విజ్ఞప్తిని SIT తిరస్కరించింది. ఈ నేపథ్యంలో ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు చేరుకున్న మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు న్యాయవాదులతో kcr చర్చిస్తున్నారు.